తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
నమస్తే, welcome to 3T TV news. Amarchinta municipal chairman అధికారుల అవినీతిపై విచారణ జరిపించి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని సిపిఐ మండల కార్యదర్శి అబ్రహం, పట్టణ కార్యదర్శి భాస్కర్ డిమాండ్ చేశారు. బుధవారం వనపర్తి జిల్లా అమరచింత తహసీల్దార్ కార్యాలయం వద్ద విధుల దుర్వినియోగంపై విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపాలిటీకి 13, 14, 15 ఫైనాన్స్ నుంచి టీయూఐఎఫ్డిసి, ఎఫ్ఎఫ్సి తదితర పథకాల కింద 18 కోట్లు మంజూరు అయిందన్నారు. నిబంధనలకు విరుద్ధంగా అడ్డగోలుగా నిధులు ఖర్చు చేశారన్నారు. ఫలితంగా అందులో 9 కోట్ల అవినీతి జరిగిందన్నారు. అవినీతికి నిరసనగా చైర్మన్ పై 6 కౌన్సిలర్లు అవిశ్వాసం పెట్టారని, ఏప్రిల్ 4వ తేదీన ఓటింగ్ ఉందన్నారు. అవినీతిపై విచారించి బాధ్యులపై చర్య తీసుకునే వరకు పోరాడతామని హెచ్చరించారు. ఆందోళనలు ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి భాస్కర్, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి కుతుబ్, బీడీ కార్మిక సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్, డిహెచ్పిఎస్ రాష్ట్ర కమిటీ సభ్యుడు రవీందర్, నాయకులు మల్లేష్, లక్ష్మీనారాయణ, నిస్సార్, ఇజ్రాయెల్, సౌలు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇట్లా బాయ్ అవతల కానీ వేరే కొత్తని పాట పక్కన నిలబడి వెంకటేశ్వర కూడా ఆడుండ్రు.
పోరాడదాం, అవినీతి వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం, అవినీతి వ్యతిరేకంగా పోరాడదాం, నిర్మిద్దాం అవినీతి లేని సమాజాన్ని నిర్మిద్దాం, నిర్మిద్దాం అవినీతి లేని సమాజాన్ని నిర్మిద్దాం, పోరాడదాం అవినీతి వ్యతిరేకంగా పోరాడదాం, జిందాబాద్ సిపిఐ జిందాబాద్, జిందాబాద్ సిపిఐ జిందాబాద్, పోరాడదాం అవినీతి వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం అవినీతి వ్యతిరేకంగా పోరాడదాం, నిర్మిద్దాం అవినీతి లేని సమాజం.
పోరాడదాం, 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 నిర్మిద్దాం, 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 పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్, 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 జిందాబాద్. పోరాడదాం, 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 పోరాడదాం. లాభం అక్కడ
అరే రేపు ఉంది కదా కౌన్సిల్.
అది అది ఇది ఇది సార్.
అవినీతి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి విచారణ చేసి మీ ద్వారా కలెక్టర్ గారికి పంపించాలని చెప్పేసి.
రైట్.
అబ్రా మాట్లాడు, భాస్కర్ మాట్లాడు.
చెప్పాలా?
పాత్రికేయ మిత్రులారా, గత ఒక నెల రోజులుగా అమరచింతలో అవినీతి జరిగిందని చెప్పేసి స్థానిక కౌన్సిలర్లు అవినీతికి వ్యతిరేకంగా ప్రెస్ ద్వారా బహిర్గత చర్చకు రావాలని చెప్పేసి చైర్మన్ గారికి చెప్పడం జరిగింది. ఒక నెల రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా అవినీతి పైన మౌనం వహిస్తున్నటువంటి చైర్మన్ కానీ అదేవిధంగా ఏఈ కానీ ప్రభుత్వ అధికారుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు అమరచింత మండల కేంద్రంలోని తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చాం. ఈ వినతి పత్రం కలెక్టర్ గారికి పంపించి చర్యలు తీసుకోవాలి, విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అన్నాం. ముఖ్యంగా మీరు చూశారు, గత నెల రోజుల నుంచి కూడా కౌన్సిలర్లు కూడా అవిశ్వాస తీర్మానానికి వెళ్తా ఉన్నారు. అది రేపు ఉంది ఆ కార్యక్రమం, అది వేరే విషయం. కమ్యూనిస్ట్ పార్టీగా చెప్పేది ఏంటంటే అమరచింతలోకి కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి. ఆ నిధులను సక్రమంగా వినియోగించకుండా అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్లే వాళ్ళు అవిశ్వాసానికి వెళ్ళడం జరిగింది. దీనికి సమాధానం చెప్పకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏది అమరచింతకు సంబంధించినటువంటి నిధులలో మన గౌరవ మంత్రివర్యులు 16 కోట్ల 33 లక్షలు వచ్చాయని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ స్థానికంగా ఉన్నటువంటి చైర్మన్ గారు మాత్రం 10 కోట్లు మాత్రమే వచ్చినాయి, ఇంకా నిధులు ఉన్నాయి, ఇంకా ఖర్చు కావాల్సినటువంటి ఉంది అని చెప్పేసి అన్నారు. అయితే మేము ఒకటి కమ్యూనిస్ట్ పార్టీగా అడగదలుచుకున్నాం. ఇంతకుముందు మున్సిపల్ వర్కర్లు ధర్నా చేశారు, మాకు 2 నెలలు 3 నెలలు జీతం కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి. మరి మీ దగ్గర నిధులుంటే ఆ రోజు ఏది మున్సిపల్ వర్కర్లు ఎందుకు ధర్నా చేస్తారు, వాళ్ళకు ఏది సరైనటువంటి వేతనం ఇవ్వచ్చు కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రకంగా జరిగినటువంటి అవినీతికి వ్యతిరేకంగా ఎంతటి వారైనా పర్లేదు, ప్రభుత్వం వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకొని వాళ్ళను అంటే ఏది ప్రభుత్వ పరంగా లేదా ఏ రకంగా అయినా శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
పోరాడదాం.
అని చెప్పేసి మేము ఈరోజు అమరచింత మండల కేంద్రంలోని తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చాం. ఈ వినతి పత్రం కలెక్టర్ గారికి పంపించి చర్యలు తీసుకోవాలి, విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అన్నాం. ముఖ్యంగా మీరు చూశారు, గత నెల రోజుల నుంచి కూడా కౌన్సిలర్లు కూడా అవిశ్వాస తీర్మానానికి వెళ్తా ఉన్నారు. అది రేపు ఉంది ఆ కార్యక్రమం, అది వేరే విషయం. కమ్యూనిస్ట్ పార్టీగా చెప్పేది ఏంటంటే అమరచింతలోకి కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి. ఆ నిధులను సక్రమంగా వినియోగించకుండా అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్లే వాళ్ళు అవిశ్వాసానికి వెళ్ళడం జరిగింది. దీనికి సమాధానం చెప్పకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏది అమరచింతకు సంబంధించినటువంటి నిధులలో మన గౌరవ మంత్రివర్యులు 16 కోట్ల 33 లక్షలు వచ్చాయని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ స్థానికంగా ఉన్నటువంటి చైర్మన్ గారు మాత్రం 10 కోట్లు మాత్రమే వచ్చినాయి, ఇంకా నిధులు ఉన్నాయి, ఇంకా ఖర్చు కావాల్సినటువంటి ఉంది అని చెప్పేసి అన్నారు. అయితే మేము ఒకటి కమ్యూనిస్ట్ పార్టీగా అడగదలుచుకున్నాం. ఇంతకుముందు మున్సిపల్ వర్కర్లు ధర్నా చేశారు, మాకు 2 నెలలు 3 నెలల జీతం కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి. మరి మీ దగ్గర నిధులుంటే ఆ రోజు ఏది మున్సిపల్ వర్కర్లు ఎందుకు ధర్నా చేస్తారు? వాళ్ళకు ఏది సరైనటువంటి వేతనం ఇవ్వచ్చు కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రకంగా జరిగినటువంటి అవినీతికి వ్యతిరేకంగా ఎంతటి వారైనా పర్లేదు, ప్రభుత్వం వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకొని వాళ్ళను అంటే ఏది ప్రభుత్వ పరంగా లేదా ఏ రకంగా అయినా శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
పోరాడదాం.